Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకైతే బిస్కెట్ బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల ఆరు వందల రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది మనకి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు బంగారం కాసు బంగారం ఎనిమిది గ్రాముల కాసు బంగారం వచ్చేసి అరవై వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే మనకి eleven point six six four grams తులం బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి మనకి. ఈరోజు అయితే రేట్ అయితే తగ్గింది. అలాగే మనం చూసుకున్నట్టయితే వస్తువు తయారు చేసుకునేది వన్ గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. పది రూపాయలు తక్కువ ఏడు వేలు అయితే పడుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు ఎనిమిది గ్రాములు కాసు బంగారం వచ్చేసి మనకి ఎనిమిది గ్రాముల కాసు వచ్చేసి యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే పడుతుందండి. అలాగే చూసుకున్నట్టయితే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం బంగారం eleven point six six four grams వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే పడుతుంది. సబ్స్క్రైబ్.